నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా తప్పకుండా ఫాలో చేయండి. టాపిక్ వచ్చేసి మళ్ళీ బెల్లీ ఫ్యాట్, కోర్ స్ట్రెంథనింగ్ అన్నీ. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం మార్నింగ్ నుంచి నైట్ పడుకునేదాకా ఏం చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. మన బాడీ అంతా ఎట్లా అంటే దానికి తగ్గట్టు మనం మెదులుకోవాలి. మన బాడీ చెప్పినట్టు మనం వింటేనే మన బాడీ కూడా మన మాట వింటుంది, అంతేనా? సో మార్నింగ్ లేచినప్పటి నుంచి మీరు ఎంత తింటున్నారు, ఏం చేస్తున్నారు, ఎవ్రీథింగ్ చాలా ఇంపార్టెంట్. డైజెషన్ బాగుండాలి. డైజెషన్ సరిగా లేకపోయినా, కాన్స్టిపేటెడ్ ఉన్నా కూడా బాగా బ్లోటింగ్ ఉంటుంది, పొట్టు ఇంకా ముందుకు వచ్చినట్టు అనిపిస్తుంది. సో అందుకని ఆ bloating, indigestion, gastric, acidity issues అన్నీ ఈ డైజెషన్ ప్రాబ్లమ్స్ కింద వస్తాయి. సో ఆ డైజెషన్ని ఫస్ట్ బాగా సెట్ చేసుకోవాలి, గట్ ఇష్యూస్ లేకుండా చేసుకోవాలి. సెకండ్, స్ట్రెస్ మేనేజ్ చేసుకోవడం. స్ట్రెస్ అనేది one of the main reasons belly ఫ్యాట్కి అని చాలా చెప్తున్నారు, చాలా రీసెర్చ్లు వస్తున్నాయి. అండ్ థర్డ్ వచ్చేసి మన sleep timings and early dinner. తొందరగా తినేసేయండి డిన్నర్. తిన్నాక హాఫ్ అన్ అవర్ ఆగి ఒక హాఫ్ అన్ అవర్ చిన్న వాకింగ్ తీసుకొని, స్లో అండ్ స్టడీ వాకింగ్ తీసుకొని 2 hours అంటే 9:30 10 లోపే పడుకోండి. మళ్ళీ మార్నింగ్ 6 లోపు లేచి మళ్ళీ మీ రొటీన్ స్టార్ట్ చేసుకోండి. అండ్ డే అంతా యాక్టివ్ ఉండేలా చూసుకోండి. ఎక్కువసేపు కూర్చోవడం, ఎక్కువసేపు నిల్చోవడం ఎవరికైనా మంచిది కాదు. అమ్మాయిలకి ఒక రకమైన ప్రాబ్లమ్స్ని ఇస్తుంది, అబ్బాయిలకి ఒక రకమైన ప్రాబ్లమ్స్ని ఇస్తుంది. మన పెల్విక్ ఏరియా, మనం కూర్చొని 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 ఏమవుతుంది, పెల్విక్ ఏరియాకి చాలా ఇబ్బంది పెడుతున్నాం మనం ఇండైరెక్ట్లీ. సో ఏమవుతుంది, సర్క్యులేషన్ బాగా జరగట్లా, బ్లడ్ ఫ్లో సరిగా అందట్లేదు, రిప్రొడక్టివ్ సిస్టమ్కి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అబ్బాయిలకు కూడా స్పర్మ్ కౌంట్ తక్కువ అవడం లాంటిది, బాగా ఫ్యాట్ అవ్వడము, ఎక్కువ కోపం రావడం, ఇట్లాంటివి బాగా జరుగుతుంది. సో యాక్టివ్గా ఉండండి, ఎండలో కాసేపు కూర్చోండి. ఎండలో కాసేపు కూర్చుంటే మన దాంట్లో సన్ని పూజ చేస్తాం మనం, ఫుల్ దేవుడు దేవుడు అని ఎన్ని పూజలు చేస్తాము, సూర్య నమస్కారాలు చేస్తాం అవుట్ ఆఫ్ గ్రాటిట్యూడ్. కానీ అన్నిటితో పాటు సూర్యుడి నుంచి మనకు చాలా న్యూట్రియంట్స్ కూడా వస్తాయి. చాలా చాలా మంచిది సూర్యకిరణాలు మన మీద పడడం. అసలు మర్చిపోతున్నారు, సూర్యునిలో వెళ్ళడమే భయపడుతున్నారు ఎందుకో ఏమో. Morning sun, evening sun compulsory కూర్చోండి. మీ పిల్లల్ని కూడా కూర్చోపెట్టండి కంపల్సరీ. అందరు కలిసి కాసేపు కాసేపు కూర్చోండి. ఇవన్నీ చేస్తూ ఇప్పుడు నేను చూపించే ఆసనాస్ చేసేద్దాము. స్లోగా అండ్ స్టడీగా చేసేసేయండి. రిజల్ట్స్ ఆబ్వియస్లీ చాలా బాగుంటాయి. మీరే నాకు చెప్తున్నారు, చాలా మెసేజెస్ చేస్తున్నారు, చాలా ప్రేమ చూపిస్తున్నారు. అందరికీ ఫస్ట్ thank you మనస్ఫూర్తిగా. ఆసనాస్ చూసేద్దాం. స్లోగా ఫస్ట్ పడుకొని స్పైన్ మాత్రం రిలాక్స్ పెట్టండి. స్లోగా లెగ్స్ పైకి తీసుకొచ్చి చేతులు రెండు కంఫర్టబుల్గా పక్కకు పెట్టుకొని చాలా స్లోగా చూడండి. ఇన్హేల్, ఎక్స్హేల్ చేసుకుంటూ slowly open. Inhale, core engage చేసి పెట్టండి. Exhale, slowly open. ఎంత బ్లోటింగ్ ఉన్నా, ఎంత కాన్స్టిపేటెడ్ ఉన్నా, మనకి సరిగ్గా మోషన్ పాస్ అవ్వని ఇట్లాంటి అన్ని ప్రాబ్లమ్స్కి చాలా బాగా పనిచేస్తుంది. మనకి మార్నింగ్ ఒక్కటే కాదు, డే అంతా కూడా ఫ్రీగా ఉంచేలాగా చూస్తుంది. అండ్ కోర్ని కూడా బాగా స్ట్రెంగ్తెన్ చేస్తుంది. చాలా మంచిది. మళ్ళీ ఇన్హేల్, కొంచెం ఓర్చుకోండి, ఏం కాదు. Exhale, slowly inhale, exhale. ఇలా 10 రౌండ్స్ తీసుకోండి కంపల్సరీ. మళ్ళీ స్లోగా మొత్తం ఒక 10 రౌండ్స్ అయిపోయాక ఓపెన్ చేసినప్పుడే 1 2 3 5, స్లోలీ 10, రిలాక్స్. ఇప్పుడు రిలాక్స్ చేయండి. లెగ్స్ కింద పెట్టేసుకొని కాలు రెండు దగ్గరకు తీసుకురండి బంకి. మీరు ఇక్కడ హోల్డ్ చేసుకున్నా సరే, లేదా రెండు చేతులు కింద పెట్టుకున్నా సరే, లేదా మ్యాట్ని హోల్డ్ చేసుకున్నా సరే, మీకు ఎలా కంఫర్టబుల్ ఉందో అలా తీసుకోండి. అందరూ చేయొచ్చు, నడుము నొప్పి ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చు. సేతుబంధాసన మోకాలు నొప్పి ఉన్న వాళ్ళు చేయొచ్చు. ప్రతి ఒక్కరికి పనిచేస్తుంది. దీనికైతే ఒక లిస్ట్ రాయొచ్చు, అడ్వాంటేజెస్ అన్నీ ఉంటాయి. హార్మోన్స్కి, పొట్ట తగ్గడానికి, టోన్ అవ్వడానికి, బాడీ అన్నిటికీ కూడా చాలా మంచిది. స్లోగా ఇన్హేల్, ఎక్స్హేల్ కిందికి, ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ స్లోలీ కిందికి. ఇది కూడా ఒక 5 రౌండ్స్ తీసుకుని నడుము కూడా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. స్లోగా ఇప్పుడు మళ్ళీ పైకి తీసుకొచ్చి కాళ్ళు ఇంటర్లాక్ చేసుకొని ఇన్హేల్, ఎక్స్హేల్ పైకి, slowly open, close, open, close. మళ్ళీ neck down, inhale. Neck pain ఉన్నా, నడుము నొప్పి ఉన్నా నెక్ లిఫ్ట్ చేయకండి, జస్ట్ కింద పెట్టుకొని సేమ్ ఇన్హేల్ తీసుకొని ఎక్స్హేల్ మీ నెక్ కింద పెట్టుకొని స్లోలీ ఓపెన్, క్లోజ్, మళ్ళీ ఓపెన్, ఇన్హేల్. మిగతా వాళ్ళందరూ proper exhale, open, close, open, complete straight, close. ఇది కూడా ఒక 10 రౌండ్స్ తీసుకోండి. 10 రౌండ్స్ తీసుకున్న తర్వాత చేతులు రెండు కింద పెట్టి స్లోగా ఫుల్ స్ట్రెచ్ రావాలి. 1 2. పొట్ట మాత్రమే కాదు, థైజ్, బ్యాక్ అంతా టోన్ అవుతుంది. హార్మోన్స్కి మంచిది, డైజెషన్కి మంచిది. సో అన్ని ఆసనాస్కి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఒకటే ఆసన నాకు పొట్ట తగ్గడానికో లేదా నాకు ఫ్యాట్ తగ్గడానికి అలా పెట్టుకోకండి. యోగా అంటే చాలా పవర్ఫుల్. సో ఎంజాయ్ చేస్తూ చేయండి. ఇలా స్లోలీ సెంటర్ వచ్చి రొటేషన్స్ తీసుకోండి. 10 times clock, 10 times reverse. Slowly legs relax చేసి ఇప్పుడు పొట్ట మీద చేతులు పెట్టుకొని 5 డీప్ బ్రెత్స్ తీసుకోండి. ఇలా స్లోగా డీప్ బ్రెత్స్ తోటి కూడా ఫ్యాట్ కరుగుతుంది. సో డీప్ బ్రెత్స్ కూడా మంచిగా ఇంట్రెస్టింగ్గా ఇంట్రెస్ట్ తోటి చేసుకోండి. స్ట్రెస్ కూడా చాలా కంట్రోల్గా వస్తుంది. ఇప్పుడు స్లోలీ సైడ్కి తిరిగి స్లోలీ పైకి వచ్చేసి inhale, exhale, inhale, exhale, inhale Bhujanga, exhale child, inhale plank, exhale child. మనకి రిలీఫ్ వస్తుంది, ఆసన కూడా వస్తుంది. పొట్ట తగ్గడానికనే కాదు, ఫుల్ బాడీ టోన్ అవ్వడానికి, హార్మోన్స్కి, పీసీఓడి, పీసీఓఎస్ లాంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ హార్మోన్స్ కిందనే వస్తాయి. థైరాయిడ్కి అన్నిటికీ కూడా చాలా మంచిది. మళ్ళీ slowly inhale, exhale, inhale, exhale. Slowly ఒక 10 రౌండ్స్ తీసుకున్న తర్వాత వజ్రాసన వచ్చేసింది. వజ్రాసన వచ్చిన తర్వాత స్లోగా లెగ్స్ ఫార్వర్డ్ తీసుకొని ఇన్హేల్, ఎక్స్హేల్ ఫార్వర్డ్, ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ ఫార్వర్డ్. ఇలా కూడా ఒక 5 to 10 stretches తీసుకోండి. లాస్ట్ శవాసనాలు పడుకొని ఒక 5 డీప్ బ్రెత్స్ లేదా 10 డీప్ బ్రెత్స్ లేదా 1 minute, 5 minutes, మీకు ఎంత టైం ఉంటే అంత టైం కంప్లీట్ రిలాక్స్ అవ్వండి. శవాసనాలు డీప్ బ్రెత్స్ తీసుకోవడం వల్ల మనకు బాడీ అంతా కంప్లీట్ రిలాక్స్ అవుతుంది. స్ట్రెస్ నుంచి కూడా బాగా రిలాక్సేషన్ వస్తుంది. స్ట్రెస్ తగ్గుతుంది బాడీలో అంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుతుంది, పెయిన్స్ అంతా తగ్గుతాయి. సో ఒక్కొక్కటి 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 బాగా సెట్ అవుతూ వస్తుంది. అందరూ కొలెస్ట్రాల్ ఉందని భయపడుతున్నారు. కొలెస్ట్రాల్ ఎక్కువ కాగానే టెన్షన్ అయిపోతారు. ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువ అయిపోయాయి నాకు, ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ అయిపోయింది బాడీలో. టెన్షన్ అస్సలు అవసరం లేదు. ఏం ట్యాబ్లెట్ వేసుకోవాలి నెక్స్ట్ అది ఆలోచించకండి. ఫస్ట్ యాక్టివ్ అవ్వండి మీరు. ఇంకో 10 ట్యాబ్లెట్స్ కాదు, ఇంకో 10 ఏళ్ళ దాకా ట్యాబ్లెట్స్ వేసుకున్నా ఆ ట్యాబ్లెట్స్ వాడినందుకు ఇంకొక 10 ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, లేకపోతే ఇంకో ప్రాబ్లమ్స్ ఇంకోటి వస్తూనే ఉంటాయి. ట్యాబ్లెట్ ఇప్పటి మందం మీరు తగ్గడానికి వేసుకోండి, నేను కాదనను. కానీ ట్యాబ్లెట్తో పాటు ఫస్ట్ లైఫ్ స్టైల్ మార్చుకోండి, హెల్త్ని సెట్ చేసుకోండి. హెల్త్ బాగుంటే అన్నీ బాగుంటాయి. నా చుట్టూ ఎవరికైనా హెల్త్ సరిగా లేకపోతే ఫస్ట్ అదే చెప్తూ ఉంటారు, ఫస్ట్ హెల్త్ సెట్ చేసుకోండి. హెల్త్ సెట్ చేసుకుంటున్నా కొద్దీ యాక్టివ్నెస్ పెరుగుతుంది, ఇంకా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది, ఇంకా ఏదైనా సాధించాలి అన్న ఇంకా ఎక్కువ వస్తూ ఉంటుంది. యోగాతోటి ఇవన్నీ వస్తాయి. మనం చేసే చాలా ముద్రాస్ కూడా మనల్ని బాగా కాన్ఫిడెన్స్ చేస్తుంది. డీప్ బ్రెత్స్ అయినా, స్పైన్ స్ట్రైట్ పెట్టుకొని కూర్చోవడమైనా. అందుకే అన్నీ ఎంజాయ్ చేయండి. ఏదైనా సరే చిన్న కూర్చొని 5 డీప్ బ్రెత్స్ తీసుకున్నా అది ఇష్టంతో చేయండి. మనకు బాడీ మీద చాలా మంచి ప్రభావం చూపిస్తుంది. ఏదానికి టెన్షన్ అవ్వకండి. కొలెస్ట్రాల్, చాలా ఎక్కువ పర్సంటేజ్తో ఫ్యాట్ తోటి జాయిన్ అయిన వాళ్ళు 1 మంత్లో కంప్లీట్ నార్మల్ రిపోర్ట్స్ తీసుకెళ్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు క్లాసెస్ నుంచి. Thyroid, PCOD, PCOS, infertility, 23 years నుంచి థైరాయిడ్ ఉంది నా స్టూడెంట్ ఒకరు స్వప్న గారని, 15 ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళు, 8 ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళు, అట్లా చాలామంది ఇప్పుడు కంప్లీట్ నార్మల్, ఏ మెడిసిన్ చేసుకోవట్లేదు. మీరు అందుకే యోగాని లైఫ్ స్టైల్ని సెట్ చేసి చూడండి, మీకే డిఫరెన్స్ తెలుస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా వీలైతే క్లాసెస్ రమ్మని చెప్తాను. అట్లీస్ట్ 3 నెలలు, కుదరకపోతే నెల అయినా సరే తీసుకొని వెళ్ళండి, మీకు ఒక ఐడియా వస్తుంది, బాడీ మీద ఒక అవగాహన వస్తుంది. ఓకేనా? పర్ఫెక్ట్, thank you. ఎప్పుడు నవ్వుతూనే ఉండండి.